హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు స్ట్రైట్ పీస్తో మీ ముందే కట్ చేసి మీ ముందే పైపింగ్ వేస్తాను చూడండి. ఈజీగా చూడండి, నేను హాఫ్ పట్ అయితే తీసుకున్నాను, స్ట్రైట్ పీసే తీసుకుంటున్నాను చూడండి. 1.25 లేదా 1.5 ఇంచులు ఉండే విధంగా ఇలా 2 మార్జిన్స్ అయితే కట్ చేసుకున్నాను. పొడవును బట్టి నెక్కి ఎంత సరిపోయిద్దో అంత తీసుకోండి పొడవు. ఓకే, వెడల్పు వచ్చేసి 1.25 లేదా 1.5 ఇంచులు చెప్పాను కదా. ఈ విధంగా జాయింట్స్ పడతాయి, జాయింట్ అయితే వేస్తున్నాను నేను. హ్యాండ్స్కి ఇదే వేసాను, నెక్కి ఇదే వేసాను. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ తీసుకున్నాను, మెడపట్టి ఏం వేయలేదు, ఓన్లీ పైపింగే వేస్తున్నాను. ఈ స్ట్రైట్ పీస్ని పావించు ఖర్చుతో ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Easy and stitching and cutting easy వేలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఎవరైనా బిగినర్స్ మన ఛానల్ కనుక వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా వీడియోస్ కావాలి అంటే ఏ మోడల్ కావాలి, ఏం కటింగ్ కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఆ వీడియో ట్రై చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఓకే, ఇంకా మోడల్స్ ఏమన్నా కావాలన్నా కూడా మీరు అడగొచ్చు. ఓకే, ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. కట్స్ పెట్టుకోమన్నాను కదా అని చెప్పి పెద్ద పెద్దగా మీరు కట్స్ పెట్టేసి బ్లౌజ్ అయితే కట్ చేయొద్దు. ఓకే, ఈ విధంగా సన్న పైపింగ్ థ్రెడ్ తీసుకోండి. నేను సింగిల్ పాదం యూస్ చేయట్లేదండి, డబల్ పాదం ఓన్లీ చిన్న మిషనే. ఓకే, ఈ విధంగా క్లాత్ లోపలికి థ్రెడ్ పెట్టేసుకుని మిగిలిన క్లాత్ని అంతా కిందికి మడచేసి స్టిచ్ వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా 2 హ్యాండ్స్ స్టిఫ్గా పట్టుకొని 2 హ్యాండ్స్తో ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి సన్నగా అనమాట. చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారండి. చిన్న మిషన్ అని చెప్పి పైపింగ్ వేయకుండా ఏం ఉండొద్దు, అసలు అవసరం కూడా లేదనమాట. కస్టమర్స్ రావాలి అంటే మనం అన్ని విధాలా అన్నీ నేర్చుకుని ఉండాలి. ఓకే, మనం వేసుకుంటే బ్లౌజ్ స్టిచ్ చేసుకొని అబ్బా ఎక్సలెంట్గా ఉంది, ఎవరు కుట్టారు, ఎక్కడ కుట్టించుకున్నారు అనాలి. మనమే కుట్టామంటే అబ్బా నాకు కూడా కుట్టావా అని అడగాలన్నమాట. అంత పాపులర్ టైలర్ అయిపోవాలి మనం. ఓకే, ఈరోజు బ్లౌజ్ తెచ్చిస్తే సాయంత్రానికల్లా ఇచ్చేస్తాను బ్లౌజ్ అనేటట్టు ఉండాలి మనం.
ఓకే, ఇప్పుడైతే ఈ విధంగా సన్నగా స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా స్ట్రైట్ పీస్తో అనేది నేను చాలాసార్లు వేసానండి, చాలామందికి ఏది కూడా ఫెయిల్ కాలేదు. నార్మల్గా మంచిగా క్రాస్ పీస్తో వేసినట్లుగానే వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి రాకపోతే మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి. మన ఛానల్లో 3-4 వీడియోస్ ఉన్నాయి ఈ థ్రెడ్ పైపింగ్వే. ఓన్లీ నేను ఇదే మెథడ్ యూజ్ చేస్తానండి, ఎందుకంటే నాకు పెద్ద మిషన్ లేదు కదా, ఓన్లీ ఈ చిన్న బుల్లి బుజ్జి మిషనే కాబట్టి దీన్నే యూజ్ చేసుకుంటున్నాను. పెద్ద మిషన్ కొనే భాగ్యం దేవుడు ఎప్పుడు ఇస్తాడో కూడా ఎదురు చూస్తూ ఉన్నాను నేను కూడా, దానికోసం వెయిటింగ్ అనమాట. ఏమో చూద్దాం, ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నదే దేవతా దేవుడు. ఓకే, అది వచ్చేంతవరకు ఈ విధంగా ఖర్చులంతా లోపలికి మడిచేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనం స్టిచ్ చేసేటప్పుడు చూసారా నెక్కి ఎంత పీసులు బయటకు వచ్చి ఉన్నాయో మీరు పక్కన అబ్జర్వ్ చేయండి. ఆ పీసులన్నింటినీ మనం లోపలికి మడిచేసేసి కుట్టేస్తున్నాము, ఇంకా పీసులు కూడా రావన్నమాట. అంత నీట్ ఫినిషింగ్ వస్తుంది బ్లౌజ్కి ఈ థ్రెడ్ పైపింగ్ వేశారంటే. ఇంకా చేతి పని కూడా చేసేది అవసరం లేదు, ఒక పని అయిపోయినట్టే. ఇక్కడ మనకి చేతి పని చేసే పని కూడా ఇక్కడే మనం స్టిచ్ చేసేస్తున్నాం కాబట్టి ఒక నిమిషంలో అయిపోతుంది. ఎలా ఉందండి ఈ పైపింగ్? మీకు నచ్చింది?
మనము నెక్కి ఎలా పైపింగ్ వేయాలో చూసాం కదా ముందు వీడియోలో. హ్యాండ్కి కూడా సేమ్ ఇదే విధంగా ఈజీగా వేసుకోవచ్చు. దీనికోసం వచ్చేసి 1.25 లేదా 1 ఇంచు ఉండే విధంగా స్ట్రిప్ అయితే కట్ చేసుకోండి. నేను హాఫ్ పట్ క్లాత్ తీసుకున్నాను. ఏ క్లాత్ అయినా మనం పైపింగ్ అనేది వేసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ని బట్టి ఎంత సరిపోద్దో అంత క్లాతే తీసుకోండి, ఎక్కువగా ఏమి తీసుకోవసరం లేదు. ఓకే, ఈ విధంగా క్లాత్కి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఈ విధంగా జాయింట్ చేసేయండి. హ్యాండ్ మంచి సైడ్ మీద నేను వచ్చేసి స్ట్రిప్ జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసిన తర్వాత థ్రెడ్ తీసుకోవాలండి. 0 సైజ్ థ్రెడ్ తీసుకోండి. పైపింగ్ థ్రెడ్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని ఇట్లా క్లాత్ అంతా లోపలికి ఇట్లా మడిచేసుకోవాలి. ఓకే, బయటికి ఏం కనిపించకూడదు, ఓన్లీ మనకి థ్రెడ్డే కనిపించాలన్నమాట. పింక్ కలర్ థ్రెడ్ అంటే థ్రెడ్ లోపల పెట్టిన తర్వాత మనకి పైన పింక్ కలర్ క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాతే కనిపించాలి. సన్నగా డోరీ రావాలన్నమాట. ఓకే, ఈ విధంగా స్టిచ్ వేసి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి.
ఇంకా కట్ చేసుకుందాం దారం. ఇక థ్రెడ్ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ ఖర్చులు అనేవి ఈ విధంగా లోపలికి మడిచేస్తే మనకి ఏ పీసు బయటికి రాకుండా ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుందన్నమాట. ఇంకా మనం చేతి పని కూడా చేయాల్సిన అవసరం లేదు దీనికి. ఒకేసారి మనకు రెండు పనులు అనేది అయిపోతాయి కదా త్వరగా. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్. మనము డబల్ పదంతోనే ఈ విధంగా వేసుకోవచ్చు, సింగిల్ పదం అవసరం లేదు.